పోతూ ఉన్నారు వాళ్ళు. ఈయన గాలిని గద్దించగా గాలి నిమ్మళమైపోయింది, సముద్రాన్ని గద్దించగా సముద్రము నిమ్మళమైపోయింది. ఆశ్చర్యపోయారండి. ఈ రాత్రి కాల సమయంలో దేవుని సన్నిధిలో ఉన్న మనము, దేవుని వాక్యం వింటున్న మనము ప్రియులారా, నీ జీవితంలో కూడా ఇదిగో తుఫాను లాంటి సెలరేగి అలలు లేచి నీ జీవితాన్ని ముంచి వేస్తూ ఉంటే, నీ బ్రతుకును ముంచి వేస్తూ ఉంటే, నీ కుటుంబాన్ని ముంచి వేస్తూ ఉంటే, నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటే, నువ్వు దేవునితో నడిచే వ్యక్తి అయినప్పటికీ దేవునికి మొరపెట్టు, దేవునికి ప్రార్థించు. ఆయన నీ పైకి లేచేటువంటి గాలిని, సముద్రాన్ని, శ్రమను, శోధనను, ఇబ్బందులను, ఇరుకులను అలలై నీ పైన ముంచి వేస్తున్న ప్రతి గాలిని, ప్రతి సముద్రాన్ని ఆయన గద్దిస్తాడు. నిమ్మళమైపోతుంది అంతే. పరిస్థితి నిమ్మళమైపోతుంది. ఆశ్చర్యమైనటువంటి కార్యాన్ని జరిగిస్తాడు. ఎందుకంటే ఆయన పేరే ఆశ్చర్యకరుడు. ఆయన ఆశ్చర్యకరుడై ఉన్నాడు. ఆశ్చర్యమైన కార్యాలు నీ జీవితములో ఇలాంటివెన్నో చేయగలడు, ఇలాంటివెన్నో జరిగించగలడు, ఇలాంటివెన్నో నీ బ్రతుకులో, నీ కుటుంబములో ఆయన జరిగించగలిగినటువంటి దేవుడు.